ఓకే, ఇది షిఫ్ట్ అవుతూ ఉంటాంలేండి ఇక్కడి నుంచి మాట్లాడేసి. మీరు రెడీ అంటే మొదలెడతాను.
గౌతమ్ రెడీయా?
అందరికీ నమస్కారం, పాత్రికేయ మిత్రులందరికీ. The Fervent Indie Productions banner పైన ప్రొడక్షన్ నెంబర్ 2 స్టార్ట్ అవుతుంది. మా ప్రొడ్యూసర్స్ వచ్చి రాకేష్ గారు, సంజీవ్ గారు అండ్ సంజయ్ గారు, వాళ్ళు ముగ్గురు కలిసి Athreyapuram brothers నిర్మిస్తున్నారు. దీనికి దర్శకులు రాజేష్ జగన్నాథం గారు. నాకు ఆయన వచ్చి కథ చెప్పినప్పుడు it was so fresh, so interesting. చాలా చక్కగా మన కథ, మన చుట్టుపక్కల కథ, మన ఇంటి కథ, మన ఊరి కథలాగా చాలా బాగుండింది. సో ఇందులో కూడా నాకు కూడా ఒక మంచి పాత్ర ఇచ్చారు. సో thank you Rajesh గారు, thanks a lot. And especially ఇద్దరు హీరోలు ఇందులో, నాకు ఇద్దరు కొడుకులు, ఒకళ్ళు సన్నీ గారు, I wish you all the very best sir and great success for you. And ఇంకొక ఆయన గురించి ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. ఏం చెప్పబోతున్నానంటే
పెద్ద కొడుకు గురించి చెప్తున్నారు సార్.
అదే పెద్ద కొడుకు గురించి చెప్తున్నాను. గవిరెడ్డి గారి గురించి చెప్పాలంటే is a very passionate actor and natural flow ఉంటుంది ఆయనకి. పైగా ఆయనంతకు ఆయన బాగా రాయగలడు కాబట్టి రేపు పొద్దున సీన్ కానీ ఇంకోటి కానీ బాగా డెవలప్ చేయగలుగుతాడు, బాగా ఇంట్రెస్టింగ్గా కూడా వస్తుందని ఆశిస్తున్నాను. అండ్ ఖచ్చితంగా నాకు ఈ సినిమాలో ఈయనతో యాక్ట్ చేయడం ఛాలెంజింగ్ జాబ్. ఎందుకంటే సార్ నేనేం జోక్ చేయట్లేదు, నేను సీరియస్గానే చెప్తున్నా.
లేదు.
ఒక మంచి ఆర్టిస్టు, బోల్డ్ అంత పట్టుండి, స్క్రిప్ట్ మీద పట్టుండి చేసే వ్యక్తి, పైగా న్యాచురల్ ఫ్లో ఉండేవాళ్ళు, న్యాచురల్ యాక్టింగ్ చేసేవాళ్ళతో చేయడం అంటే ఛాలెంజింగ్ జాబ్. సో నాకు ఖచ్చితంగా ఛాలెంజ్ ఉంటుంది. నేను చాలా జాగ్రత్తగా రాజేష్ గారి నేతృత్వంలో నేను చాలా జాగ్రత్తగా గవిరెడ్డి గారితో యాక్ట్ చేస్తాను, చేయబోతున్నాను. కానీ నేను ఎక్కడ తక్కువ కాకుండా జాగ్రత్త పడి ఈ సినిమా చేస్తాను. చాలా మంచి స్క్రిప్ట్, డెఫినెట్గా అందరికీ నచ్చుతుంది. ఎందుకు ఇంత కాన్ఫిడెంట్గా ఓపెనింగ్ రోజే రాజు ఎక్కువ మాట్లాడేస్తున్నాడు అనుకోకండి. విన్నాను కాబట్టి, కథ విన్నాను కాబట్టి, అందులో ఉండే క్యారెక్టర్స్ గురించి విన్నాను కాబట్టి, డైరెక్టర్ అంత బాగా డిజైన్ చేసుకున్నాడు కాబట్టి సబ్జెక్ట్ని అంతా ప్లస్ కాన్ఫ్లిక్ట్ని కూడా ఎక్కడెక్కడ ఏది ఎక్కడ ప్లేస్ చేసుకోవాలో నీట్గా ప్లేస్ చేస్తున్నాడు. It's going to be a wonderful subject. Thank you once again Rajesh గారు, thank you. మీ అందరికి కూడా thanks, ఓపికతో వచ్చి ఇక్కడంతా మమ్మల్ని కవర్ చేస్తున్నందుకు thank you very much.
మీరు మాట్లాడండి. Two down batsmen.
కొంచెం ముందు లాగా స్టార్ట్ చేయొచ్చా? ముందుగా అందరికీ నమస్కారం అండి. నేను శ్రీనివాస్ గౌరెడ్డి. సో మా Athreyapuram brothers వచ్చిన వాళ్ళందరికీ, అంటే పర్టికులర్గా ఈరోజు గెస్ట్లుగా వచ్చిన మా డైరెక్టర్స్ అందరికీ, వశిష్ఠ అవ్వచ్చు, ఆదిత్య అవ్వచ్చు, ప్రవీణ్, అనుదీప్, విజయ్, అందరికీ పేరు పేరున thank you so much. Athreyapuram brothers అంటే ప్రతి ఇంటికి, ప్రతి ఊరికి ఒక కథ ఉంటుంది, ప్రతి ఇంటికి ఒక కథ ఉంటుంది, ప్రతి వస్తువుకు ఒక కథ ఉంటుంది. అలా మీరు పోస్టర్ చూసినప్పుడు మీకు అర్థమై ఉంటుంది ఆత్రేయపురం అనే ఊరు, అందులో ఉండే ఒక ఫ్యామిలీ, అందులో ఉండే ఒక పూతరేకులు. సో ఇదే మా కథ అండి. సో అంటే చాలా డైరెక్టర్ గారు చాలా ఎంటర్టైనింగ్గా, చాలా న్యూస్ అంటే ఎంటర్టైనింగ్ విలేజ్ డ్రామాతో కొత్త టోన్ పట్టుకొని ఫుల్ ఒక ఫ్రెష్ ఎంటర్టైన్మెంట్ని రెడీ చేశారండి. స్క్రిప్ట్ అంతా చాలా బాగా వచ్చింది. ఆల్రెడీ స్క్రిప్ట్ గురించి అంతా రాజు గారు చెప్పేశారు. సో మంచి టీం దొరికిందండి, మంచి ప్రొడ్యూసర్స్, కెమెరామెన్ గారు, డిఓపి గారు, సో సన్నీ, అందరూ న్యూ టాలెంటెడ్, అందరూ కొత్త ప్రాజెక్ట్ స్టార్ట్ చేసాం. సో హోప్ఫుల్లీ మీ అందరూ ఆశీస్సులు కావాలని కోరుకుంటున్నాం. అలాగే ఈ మధ్యకాలంలో లిటిల్ ఆర్ట్స్ అంటే ప్రతి చిన్న సినిమాకి సపోర్ట్ చేస్తున్న రాజు గారు ఈ క్యారెక్టర్ కథ విన్నప్పుడు ఎవరు చేస్తారా అని చాలా వెయిట్ చేస్తూ ఉన్నాను. సో ఇలాంటి ఒక చిన్న సినిమాకి, మంచి సినిమాకి సపోర్ట్ చేయడానికి ఈ క్యారెక్టర్ని ఒప్పుకొని మా కోసం వచ్చినందుకు thank you రాజు గారు, thank you so much. So entire టీంకి అందరికీ మీరు అందరు బ్లెస్సింగ్స్ ఇస్తారని కోరుకుంటున్నాం. Thank you.
చెప్పారు కదా ఇంతటి జాగ్రత్తగా ఉండాలని.
మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. నా ఫస్ట్ సినిమా యుఎస్ నుంచి వచ్చిన తర్వాత నిందా అని తీశాను. ఆ రోజు ఫిల్మ్ ఇండస్ట్రీలో నాకు ఎవరూ తెలియదు. ఈరోజు ఓపెనింగ్కి ఆరుగురు డైరెక్టర్లు వచ్చి ఓపెన్ చేశారంటే చాలా హ్యాపీగా ఉంది. అండ్ వశిష్ఠ గారికి, ఆదిత్య హాసన్ గారికి, ప్రవీణ్ గారికి, విజయ్ గారికి, అనిల్కి, అందరికీ thank you very much అండి వచ్చినందుకు, అనుదీప్ గారికి. అండ్ నింద అయిన తర్వాత దిల్ రాజు గారు నన్ను ఇంటికి పిలిచి ఫస్ట్ ఈ లైన్ ఆయనకే చెప్పాను. ఇమ్మీడియట్గా ఆయనకి చాలా నచ్చి బ్యాక్ ఎండ్లో ఇప్పటికీ సపోర్ట్ చేస్తున్నారు నాకు. ఆయనకి ముందుగా thanks చెప్తున్నాను. అండ్ ఈ స్క్రిప్ట్ విషయంలో చాలామందికి thanks చేయాలి. అంటే ఇంకా ఇప్పుడే మొదలు పెడుతున్నాం కాబట్టి మిగతా ఈవెంట్స్లో చెప్తాను. బట్ ఇప్పుడు ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే, స్టోరీ నరేట్ చేసినప్పుడు రాజీవ్ గారు నాకు ఇచ్చిన రియాక్షన్స్ కానీ ఆయన ఇచ్చిన ఫీడ్బ్యాక్ కానీ చాలా పాజిటివ్గా అనిపించింది. Thank you అండి ఫర్ యాక్సెప్టింగ్ రోల్.
అయ్యో భలే.
అండ్ మన గవి బ్రో, నేను ఉన్నాను బ్రో, నేను భుజాల మీద మోస్తానని నువ్వు ఇచ్చిన కాన్ఫిడెన్స్ మర్చిపోయాను బ్రో. నిజంగా అంటే ఒక డైరెక్టర్గా డైరెక్టర్ పెయిన్ అర్థం చేసుకుని నేను బాగా బ్యాక్ ఎండ్లో బాగా సపోర్ట్ చేస్తాను. Thank you, thank you very much. And Sunny, welcome on board. And you know is an introvert, నేను కూడా కొంచెం ఇంట్రోవర్ట్నే, బాగా సింక్ అయ్యాము. And is a very very good asset to the team. వీళ్ళిద్దరు బ్రదర్స్ కొంచెం వేరియేషన్ కూడా, ఒకళ్ళు మాస్ ఒకళ్ళు క్లాస్ లాగా చాలా బాగుంటుంది. అండ్ ఫాదర్, ఈ స్టోరీ ఇప్పుడే రివీల్ చేయలేను కాబట్టి లైక్
ఇలాగైతే ఉండనండి, ఫాదర్ ఫాదర్ లాగే కనపడతాడు. ఇప్పుడంటే ఓపెనింగ్ కాబట్టి ఇలా ఉన్నాను కానీ
క్లాసు మాసు రెండు ఉంటాయి ఆయనలో, ఇద్దరు కొడుకులకి ఇలా వచ్చారు.
అండ్ నా ఫ్రెండ్స్ దీన్ని బ్యాక్ ఎండ్ నుంచి సపోర్ట్ చేస్తున్న ప్రొడ్యూసర్స్ రాకేష్, యుఎస్లో మనోడు, అండ్ వీళ్ళ brothers Praveen and Rajesh, thank you. And మా సందీప్ గారు thank you అండి, సంజీవ్ గారు thank you. వీళ్ళంతా ప్రొడక్షన్లో చాలా సపోర్ట్ చేస్తారు మాకు. అండ్ నా core team Santhu music director, నిందా కూడా నాతో వర్క్ చేశాడు, Ramesh my DOP, and Anil. ఏంటి అంటే మనీకి పనిచేసే వాళ్ళు ఉంటారు, బట్ మనీ కంటే ముఖ్యంగా నాతో పాటు ఉంటాము, నాతో ట్రావెల్ చేస్తామని చెప్పి 2-3 ప్రాజెక్టులు వదులుకుని మరి దీనికి ట్రావెల్ అవుతున్నారు. Thank you guys, thank you very much. And మిగతా ఆర్టిస్టులు ఇంకా చాలామంది ఉన్నారు, వాళ్ళ గురించి నెక్స్ట్ ఫ్యూచర్ ప్రెస్ మీట్లో చెప్తాను. Thank you, thank you very much.
Congratulations.
Start చేయొచ్చా? హాయ్ అండి, నా పేరు సన్నీ. నేను లీడ్ యాక్టర్గా ఇది నా ఫస్ట్ ఫిలిం. ముందుగా మమ్మల్ని బ్లెస్ చేయడానికి వచ్చిన మీడియా పెద్దలకి thank you, thank you so much. And thank you Rajesh గారు for trusting me and putting your faith in me. And I'd like to thank Satish Reddy గారు for introducing me to you. And also thank you our producers. And I think it will be నాకు మంచి ఎక్స్పీరియన్స్ అవుతుందండి ఇది. ఫస్ట్ టైమే I feel lucky that Rajeev గారు వంటి గ్రేట్ యాక్టర్తో నాకు పనిచేయడానికి దొరుకుతుంది. అండ్ ఆల్సో గవిరెడ్డి గారు, who himself is a director.
నేను ఫస్ట్ స్క్రిప్ట్ చదివినప్పుడు I felt ఇది చాలా రిలేటబుల్, ఇది చాలా వెల్ డన్ స్క్రిప్ట్ అండ్ దీనికి చాలా పొటెన్షియల్ ఉంది అని నాకు అనిపించింది. And I'm very confident that మాకున్న టీమ్తో, who are very passionate and very hard working, నేను చూశాను నిందా కూడా, which is very well done. So మీ ముందుకి ఒక మంచి ప్రోడక్ట్తో వస్తామని గట్టిగా నమ్ముతున్నాను. సో thank you. Me blessings ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.
First time.
అన్నయ్య.
First
అందరికీ నమస్కారం అండి. నా పేరు సంజీవ్, మా బ్రదర్ సందీప్. S2S banner అండి. మేము కూడా బ్రదర్స్. అది స్వీట్ రైవలరీ ఉంది కదా, అట్లాంటి మాకు కూడా రైవలరీ అవుతూ ఉంటుంది. But yeah, we enjoy as a brothers and we enjoy as a movie makers. Actually మేము ఫస్ట్ టైం అంటే వేరే ఒక మూవీ చేస్తున్నాం. ఆ మూవీ సెట్లో రాజేష్ గారిని కలిసాము. Somehow we also felt like a brotherly attachment, so that's how we connected. And ఇప్పటికి ఒక 2-3 మీటింగ్స్ అయింది అనుకుంటున్నా. ఆయన ఇంట్రోవర్టే, మేము కూడా చాలా ఇంట్రోవర్ట్. ఒక రూమ్లో కూర్చున్నామంటే ఒక హాఫ్ అన్ అవర్లో మేబీ ఒక 10 మినిట్స్ ప్రొడక్టివ్ టాక్ ఉంటుంది, మిగతా 20 minutes silence. So that's how we connected basically. I think we're very much interested. I mean, script విన్న తర్వాత I think we're like connected. We said like immediate అదే రోజు చెప్పాము, we're on the project, we're in the project and we'll be not in this project but we'll travel together in film industry, because మాకు కూడా కొత్త అండి, అంటే మేము వేరే బిజినెస్లో ఉన్నాం. ఫస్ట్ టైం అంటే second movie, first time movie దీంట్లో వచ్చినప్పుడు we need somebody, some brother like Rajesh who is really supporting us, and I mean we're taking his help in other project also. So I think that way we're really thankful to Rajesh and Rajeev garu. Like we see him on a screen. I mean మాకు మూవీ ఇండస్ట్రీ కాదు కాబట్టి మేము ఎప్పుడు we see him as a good actor. అట్లాంటి యాక్టర్తో మేము ప్రొడ్యూస్ చేస్తున్నాం అంటే we're really feeling proud.
Thank you, thank you.
And Gavireddy garu and Sunny garu, I think these are all very good team. Even వీళ్ళ మిగతా team like DOP, I don't remember their names, ఎందుకంటే ఒకసారి రెండుసార్లు మాట్లాడాము. డిఓపి కానీ మ్యూజిక్ డైరెక్టర్ కానీ రాజేష్ గారితో ట్రావెల్ చేశారు. సో the same team మళ్ళీ ఇంకో మూవీ ట్రావెల్ చేస్తున్నారు అంటే how they are bonded together and how they become like a brothers, right? So we're very much, I mean అట్లాంటి అటాచ్మెంట్ వాటికి ఎమోషనల్గా మేము కనెక్ట్ అయ్యాం ఈ ప్రాజెక్ట్కి. And I'm sure will be successful in this project and we have that confidence. Thank you.
హాయ్ అండి, నా పేరు రాకేష్. రాజేష్ మేము 20 ఇయర్స్ నుంచి ఫ్రెండ్స్. రాజేష్ తన ప్యాషన్, అదే జాబ్ కోసం, తను జాబ్ వదిలేసి తన ప్యాషన్ కోసం వచ్చాడు. సో మీ స్టోరీ కూడా వినలేదు, మనం చేద్దాం అంటే చేద్దాం అన్నాం. <laughs> సో యా, మేము బ్రదర్స్ ముగ్గురం, మా పార్ట్నర్స్ బ్రదర్సే. సో అందరు బ్రదర్స్ కలిసి ఈ సినిమా తీస్తున్నాం. So hopefully he shine well.
Thank you,
Thank you, thanks Raju గారు.
thank you, thank you.
మీరు ఒకసారి
మీడియా మిత్రులు అందరికీ నమస్కారం. నా పేరు శాంతు ఓంకార్. నేను నిందాలో కూడా మ్యూజిక్ డైరెక్టర్గా వర్క్ చేస్తున్నాను. అండ్ రాజేష్ గారు చాలా close, and I'm very excited to work again with him, and more excited to work with such a big cast and crew for the first time. And yeah, feel కోసం నేను తమిళ్లో చెప్తున్నాను. இறங்கி அடிக்கிற மூட்ல தான் இருக்கும்.
என்னது?
இறங்கி அடிக்கிற மூட்ல இருக்கும் எல்லாரும்.
நீங்க எல்லாரும் ஓகே, டன், எஸ்.
So we'll let our work speak. Thank you.
పర్లేదు, మీరు తమిళ్లో ఇంకో రెండు మూడు మంచి మాటలు చెప్పండి.
మంచి పంచ్ డైలాగ్.
நல்லா நல்லா இருக்குது அது. ஆமா, பேசுங்க, பரவாயில்ல, நல்ல பஞ்ச் டைலாக். அதனால தான் நீங்க ஒரு ரெண்டு மூணு டைலாக் விட்டீங்களா நம்ம சாந்தனு அவரு பேசுறாங்க. இது வந்து தமிழும் போகணும், அதுக்காக தான் நீங்க சொல்லணும்.
ట్రాన్స్లేట్. இறங்கி அடிக்க தான் வரோன்னா, coming here to hit big and yeah, ஜெயிக்கிற மூட்ல இருக்கோம்.
ஆ,
ஸோ
நீங்க super sir.
So thank you, நன்றி.
Thank you.
Sandeep.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సందీప్ వంగపల్లి. మేము ఈ ప్రాజెక్ట్లో వన్ ఆఫ్ the ప్రొడ్యూసర్గా ఉన్నాము. యాజ్ మీరు మూవీ టైటిల్ చూసినట్టయితే Athreyapuram brothers ఎలాగో ఇక్కడ ఇద్దరు బ్రదర్స్ని చూస్తున్నాము, మీకు ఫాదర్ని చూస్తున్నాము ఇక్కడ. అలాగే ప్రొడ్యూసర్స్ అందరం కూడా మేము ఒక వైపు నుంచి వంగపల్లి బ్రదర్స్ అయితే ఇంకో సైడ్ నుంచి రాజేష్ గారు బ్రదర్స్ ఉన్నారు. Happy to part of this project అండి. ఫస్ట్ రాజేష్ గారు మాకు స్టోరీ చెప్పినప్పుడు ఫస్ట్ గోల్నే డెఫినెట్గా చేసేస్తామని చెప్పాము. ఒక సింగిల్ లైన్లో చెప్తానండి సినిమా. ఈ మూవీ ఇద్దరు బ్రదర్స్ మధ్యలో నడిచే కథ కాబట్టి ఎవరైనా బ్రదర్స్కి చిన్న చిన్న రైవలరీస్ ఉంటే ఈ మూవీతో బ్రదర్స్ అందరు యూనైట్ అవుతారండి. అదొకటి మటుకు చెప్పగలను. Definitely we're going to hit big అండి. Thank you అండి. Thank you.
How are you?
I'm good. How are you?
Good, good.
Hello everybody. Sorry for the late. Rajesh గారిది మాది యాక్చువల్లీ అపార్ట్మెంట్ అనుబంధం. <laughs> So we stay in the same apartment. Congratulations. And it actually looks very big already. Athreyapuram పూతరేకుల్లాగా Athreyapuram brothers కూడా బిగ్ హిట్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ హ్యావింగ్ లెజెండరీ యాక్టర్,
అబ్బా అమ్మా ఈవిడ.
పొగడనివ్వండి కొంచెం, actors like everyone here, it will be. Thank you so much everybody వచ్చి బ్లెస్ చేసినందుకు. Good luck again, good luck అండి. Thank you, thank you.
Thank you.
ఇంతమంది మధ్యలో ఒక్కదాన్ని అమ్మాయిని, I feel so good.
ఇంకా ఉన్నారా? Please, please come. Sorry, sorry.
Good morning all. I'm the Rami cinematographer of this film. I've already worked with Rajesh in Ninda. Like this is my second time working with him. I'm really excited to be working in this project and happy to work with Rajeev Kanakala sir and all. Thank you. Thank you for coming and supporting us.
Why do you want to be so?
Camera వెనకాల.
ఓకే అండి.
Okay,
Thank you.
ఎందుకు ఆవిడ మేడం వచ్చారనా?
Madam.
Burger దీంట్లో పెట్టండి.
ఇటు వచ్చింది.
ఎందుకంటే ఉండండి ఉండండి, పర్లేదు.
అవును, మీరంతా సెంటర్లో ఉన్నారు.
ఉండండి, పర్లేదు.
Please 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 please.
ఇటు రండి, పర్లేదు.
మీరు ఉండండి, అక్కడ ఉండండి.
మీరు
నేను ఒక వస్తుంటే
ఓకే ఓకే ఓకే. తెలియదు అవునా?
చేయట్లేదేమో.
చేస్తున్నారు,
చేస్తాడు, రాస్తాడు, రాస్తాడు ఆయన.
రాస్తాడు, చెప్పాలి అంతే.
ఉన్నారు, మీకు చెప్పాలి అందరు.
అవునా? Oh wow, that's a great news. చెప్పండి, అపార్ట్మెంట్ హెల్త్ బాగాలేదు.
బాగాలేదని చెప్పారు.